Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థనలో పాల్గొన్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వలన గడిచిన రాత్రి సుఖమైన నిద్రనిచ్చి చురుకైన మెలకునిచ్చి మరో సూర్యోదయనిచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజంతట్లో దేవుని యొక్క కృప, కనికర, వాత్సల్యత మనతో ఉండులాగా ఆయన పాదాల చెంత మొరపెడతాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోక తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీ ఉచితమైన కృపలు ఎంతకాలము నాయన తండ్రి మమ్మల్ని సజీవ లెక్కలోంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి తండ్రి మరో సూర్యోదయం ఇచ్చారు. మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ రోజంతా కూడా తండ్రి మమ్మల్ని కాపాడండి. మేము చేయు ప్రతి పని ద్వారా మీరు మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. మీ చిత్తానుసారంగా మేము ఈ లోకంలో జీవించే భాగ్యాన్ని ఇవ్వండి నాయన తండ్రి. ఏ విషయంలో తప్పిపోకుండా నాయన తండ్రి, మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప మాకు అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు ప్రార్థనలో పాల్గొన్నారు, ప్రతి ఒక్కరు మీ కృపల జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి. ఏ విషయమై బిడ్డలు మొరపెడుతున్నారు నాయన, బిడ్డలు మీ కృపల జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి. సహాయాన్ని అనుగ్రహిస్తున్నందుకే మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడు నాయన. ఎంతమంది బిడ్డలు ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని నాయన తండ్రి ఎంతకాలం కాచి కాపాడారు, భద్రపరిచారు తండ్రి. అయ్యా, నూతన సంవత్సరం దయాకిరణి ఇచ్చారు, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇక ముందు కూడా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజులు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు తమ వివాహ దినాలు జరుపుకున్నారో బిడ్డలు మీ కృపల జ్ఞాపకం చేసుకొని సహాయాన్ని ఇవ్వండి నాయన తండ్రి. అయ్యా, ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయండి నాయన. చేస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. అదేవిధంగా తండ్రి నాయన, మరి ఎంతమంది బిడ్డలు తమ ప్రియులను పోగొట్టుకుని జ్ఞాపకం చేసుకున్నారో తండ్రి, వాళ్ళు మీ కృపల జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి నాయన తండ్రి. మీ కృప చూపించండి. మీ అందరిని నిరీక్షించి ఆదరింపబడి మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్న మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్నా. మీ దయా, మీ కృప, మీ కనికరము నిత్యము మా అందరితో ఉంచండి నాయన తండ్రి. ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్నాను తండ్రి నాయన. మరొకసారి ఈ రోజంతా కూడా మీ కృపలో భద్రపరచండి, సహాయాన్ని ఇవ్వండి. తిరిగి నాయన మళ్ళీ రాత్రికాల ప్రార్థన స్థలంలో పాల్గొనేంతవరకు నాయన మీ కృప, కాపుదల, భద్రత మీ సన్నిధి మాతో ఉంచమని సమస్తం మీ చేతుల్లో పెడుతున్నాయన. మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు, మా ప్రభువును, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క నుండి సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవకామమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్ము నోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.